Hello everyone, welcome back to my channel. నేను ఈరోజు తెలంగాణ ట్రెడిషనల్ పిండి వంటలు ఒకటైన స్పెషల్ సకినాలు ఎలా చేసామో ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఫస్ట్ మనము దొడ్డు బియ్యం ఉంటాయి కదా, అవి ఒక 12 అవర్స్ నానబెట్టేసుకొని వడేసుకొని కాసేపు అయ్యాక ఆరబెట్టేసుకొని పిండి పట్టించాలన్నమాట. తర్వాత పిండిలో నువ్వులు ఓమ గాలించి వడేసుకొని ఉప్పు వేసి వాటర్ కలుపుకోవాలన్నమాట. అంటే బాగా జారుడుగా కాకుండా బాగా గట్టి కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీతో కలుపుకోవాలి. తర్వాత ఇలా కలుపుకొని ఇలా సకినాలు స్టార్ట్ చేయాలన్నమాట. అంటే స్టార్ట్ చేసేటప్పుడు కూడా మనము గౌరమ్మని పెట్టుకొని పసుపు కుంకుమ బొట్టు పెట్టి దాని చుట్టూ ఇలా ఒక 2 వరుసలు కానీ 3 వరుసలు కానీ 5 వరుసలు కానీ అలా పెట్టేసి చుట్టుకోవాలన్నమాట. చుట్టుకొని తర్వాత మనం ఇంకా సకినాలు పోయడం అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇలా కాటన్ క్లాత్ పైన ఇలా మనం పోసుకోవాలన్నమాట. పోసుకున్న తర్వాత బాగా తడి ఉంటాయి కదా, తడంతా ఆ కాటన్ క్లాత్ కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. చేసుకొని కొంచెం డ్రైగా అయినప్పుడు మాత్రమే తీసేయాలన్నమాట. చూసారా, ఈ విధంగా మనం పోసుకోవాలి. చూసారా, గౌరమ్మని పసుపు కుంకుమ పెట్టుకొని మనం పెట్టేసుకోవాలి. ఇలా నేను విసురాయి, సూర్యచంద్రులు, ఇంకా లాస్ట్ పిండి కొంచెం మిగిల్చుకొని ఇలా కుండ, పొయ్యి, గిన్నె <laughs> ఇలా ఇలా అన్నమాట. స్టార్, ముగ్గు ఇలా కొన్ని అలా చేసుకొని పెట్టుకున్నాను అనమాట. చిన్నపిల్లలకి సరదాగా ఉంటుంది అన్నట్టుగా చేశాను అనమాట. మన చిన్నప్పుడు కూడా మనం అలానే చేసుకునే వాళ్ళం కదా, సరదాగా ఉంటుందని చేశాను అనమాట. చూసారా, ఈ విధంగా లాస్ట్ తర్వాత ఇక బాగా తడి ఉన్నప్పుడు మాత్రం సకినాలు తీయకండి. కొంచెం ఆరిన డ్రై అయిన తర్వాత ప్లేట్తో తీసి ఆ మూకుడులో వేయాలి. వేసి మనం గిన్నెలోకి మార్చేసుకోవాలన్నమాట. ఇట్లా లైట్ బ్రౌన్, బాగా బ్రౌన్ కాదు, లైట్ బ్రౌనిష్ వచ్చే వరకు ఉంచేసుకొని తీసుకోవాలి. చూసారా, ఇసురాయి ఇప్పుడు మనము సకినాల పిండితో పోసుకున్న తర్వాత ఇవి డీప్ ఫ్రై చేసాం కదా, చేసిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట. సరదాగా ఇలా తిప్పుకోవడానికి ఇలా స్టార్, ముగ్గు, చూసారా ఈ విధంగా ఎలా తిరుగుతుందో అలా సరదాగా పిల్లలు ఆడుకోవడానికి ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదా. ఇలా మళ్ళీ ఇవన్నీ చూసారా, ఇలా ఇవన్నీ ఈ విధంగా చేసుకున్నాను అనమాట నేను. ముగ్గు, స్టార్, ఇవి పొయ్యి, గిన్నె ఇవన్నీ చేసుకున్నాను అనమాట. ఇలా సన్నగా పోసుకుంటాను. ఫస్ట్ కొత్తలో ఎవరికైనా ఇబ్బంది అవుతుంది, ఆ ప్రాక్టీస్ లేని వాళ్ళకి ఇలా ఒక 2-3 కనుక పోసుకున్నామంటే చక్కగా మళ్ళీ వేసుకోవడం అనేది ప్రాక్టీస్ అయ్యి బాగానే వస్తుంది. కొంచెం ప్రాక్టీస్ ఇంపార్టెంట్ ఇక్కడ, ఓకేనా? చూసారా, ఇలా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.